శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome to my channel LakshmiSri Kitchen Veg Recipes. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి అల్పాహారం ఉప్పుడు పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. పాతకాలంలో శనివారం వస్తే సాయంత్రం అల్పాహారంగా ఈ ఉప్పుడు పిండిని ఎక్కువగా చేసుకునేవారండి. ఈ ఉప్పుడు పిండికి మంచి కాంబినేషన్ ఆవకాయతో తింటే కనుక చాలా బాగుంటుంది. అలాగే పెరుగు వేసుకు తింటే కూడా చాలా బాగుంటుందండి. ఈ పాతకాలం నాటి ఉప్పుడు పిండిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హై పాయింట్స్ అని వస్తాయండి, దాని మీద ప్రెస్ చేస్తే కనుక వీడియోకి హై పాయింట్స్ వస్తాయి. దానివలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అలా మన ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద గ్లాసు బియ్యపు రవ్వ తీసుకోవాలి. ఈ గ్లాస్ వచ్చేసి పావు కిలో ఉంటుందండి. నేను ఇక్కడ లలిత రైస్ రవ్వ తీసుకున్నానండి. మీరు ఏ రకమైన బియ్యపు రవ్వ అయినా కూడా తీసుకోవచ్చు. బియ్యపు రవ్వలో మెత్తని పిండి ఏమీ లేకుండా జల్లించి తీసుకోండి. ఈ రవ్వని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉన్న గిన్నె కానీ కళాయి కానీ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు బాగా వేగుతాయి. ఈ పప్పులన్నీ కూడా బాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, పోపు అంతా కూడా ఇలా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒకటి వేసాను. ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఇందులో నీళ్లు పోసుకోవాలి. మనం ఒక గ్లాసు బియ్యపు రవ్వ తీసుకున్నాం కదండి, దీనికి 2.25 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇందులో పెసరపప్పు కూడా వేస్తాం కాబట్టి పావు గ్లాసు ఎక్కువ పోసుకోవాలండి. నీళ్లు ఇలా పోసుకుంటే కనుక ఉప్పుడు పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ అయితే కనుక సరిపోతుంది. అలాగే పావు గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు వేయడం వల్ల ఉప్పుడు పిండి చాలా కమ్మగా ఉంటుందండి. మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఎంతో అవసరం లేదండి, చిన్న కొబ్బరి చిప్ప అయితే సరిపోతుంది. ఈ కొబ్బరి తురుము కూడా వేసుకున్నాక కలిపేసుకుని మూత పెట్టేసి ఈ నీళ్ళని మరిగించుకోండి. మూత తీసి చూద్దాం, నీళ్ళన్నీ మరుగుతున్నాయండి.
ఇందులో ముందుగా రెడీ చేసుకున్న బియ్యపు రవ్వను వేసుకుని కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి, లేదంటే అడుగంతా మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ బియ్యపు రవ్వ అంతా కూడా మెత్తపడే వరకు మూత పెట్టేసి మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఉడికిందో లేదో మూత తీసి చూద్దామండి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉడికించుకుంటే సరిపోతుందండి. బియ్యపు రవ్వ అంతా కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది. నీళ్ళన్నీ ఎగిరిపోయాయి కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. బియ్యపు రవ్వ ఉడికిందో లేదో చూద్దాం. కొంచెం తీసి చూద్దామండి ఉడికిందో లేదో. ఇలా మెత్తగా అయితే సరిపోతుందండి. చేతికి మనకి ఇలా సాఫ్ట్గా తగిలితే ఉడికిపోయిందని అర్థం. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయింది. మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే కనుక చాలా రుచిగా ఉండే ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. నేను చేసిన ఈ కొలతలతో తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం LakshmiSri Kitchen Veg Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.